ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎల్లుండి అంటే సోమవారం ఎలక్షన్ జరగబోతుంది. ఈసారైనా నీతి నిజాయితీ ధర్మబద్ధంగా పరిపాలించే నాయకులను ఎన్నుకోండి. ఎందుకు చెప్తున్నామంటే చట్టసభల్లోకి రౌడీలు, గూండాలు, బూతులు తిట్టేవాళ్ళు, మూర్ఖులు అందరూ చాలామంది ప్రవేశించి మొత్తం పరిపాలన అస్తవ్యస్తం చేసేస్తున్నారు. ఏదో కొంతమందికి లబ్ధి చేకూర్చడమే తప్ప మిగతా వాళ్ళని అందరినీ గాలికి వదిలేసినట్టే. పరిపాలన అనేది, ప్రజా పరిపాలన అనేది అందరికీ అవసరాలకు తగ్గట్టుగా ఉండాలి. మౌలిక సదుపాయాలు అందరూ అనుభవించేలా ఉండాలి. కొందరికి మాత్రమే చేసి కొందరిని పట్టించుకోకపోవడం అనేది సరైన విధానం కాదు. మన మీద ఒక పోలీస్ కేసు ఉంటే మన ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వదు. అలాగే ఒక నా మీద పోలీస్ కేసు ఉంటే అవుట్ ఆఫ్ కంట్రీ ఇతర దేశాలు వెళ్ళటానికి వీసా కూడా రాదు. అలాంటిది రౌడీలు, గూండాలు, మూర్ఖులు, ఛాందసవాదులన్నీ చట్టసభల్లోకి మనం ఓట్లేసి పంపిస్తే వాళ్ళు చేసే పనులు చాలా ప్రజా వ్యతిరేకంగా ఉంటున్నాయి. దీన్ని బట్టి ఒకసారి ఆలోచించుకుని మీ ఓటుని మీరు ఏ పార్టీకి వేస్తారన్నది సద్వినియోగం చేసుకోండి. వీడు మన కులపోడు, లేకపోతే మన వర్గంవాడు, లేకపోతే మనకు తెలుసున్నవాడు అని కాకుండా నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుల్ని ఎందుకు ఎన్నుకోండి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులకి, మనం సంపాదనకి వాళ్ళు జవాబుదారీగా ఉండాలి. ఈ ప ఈ పదవుల్లోకి వెళ్ళిన తర్వాత మన మీద పెత్తనాలు చలాయించి మనల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. అలాగే అభివృద్ధి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. దేనికి సరైన విధానం లేకుండా ఏదో వాళ్ళకి తోచినట్టుగా చేసుకెళ్ళిపోతున్నారు. పరిపాలన విధానం అనేది ఒక ప్రాసెస్గా వెళ్ళకుండా వాళ్ళ సొంత నిర్ణయాలు రాజ్యాంగ ప్రకారం కాకుండా సొంత నిర్ణయాలు తీసుకోవటం, ఆ ప్రకారంగా చేస్తాం. దానివల్ల ప్రజలు తీవ్రమైన నష్టపోతున్నారు. కనుక సో కొంచెం ఆలోచించి మీకు ఏ పార్టీ అయితే లో నాయకులు, పార్టీలది ఎప్పుడూ తప్పు ఉండదు, పార్టీలో ఉన్నటువంటి నాయకులదే తప్పు ఉంటుంది. అందుకని చాలామంది రాజకీయంలోకి వచ్చిన తర్వాత పాత గవర్నమెంట్ ఎలా చేసింది, వాళ్ళ వల్ల మేము పాడైపోయాం, అది కూడా సరైనది కాదు. పాత వాళ్ళు వాళ్ళు సరిగా చేయలేదని మిమ్మల్ని ఎన్నుకుంటారు. మళ్ళీ తిరిగి వాళ్ళ మీద దూషించడం ఎలాంటిదంటే, మొదటి భార్య పిల్లలు పుట్టలేదని రెండో భార్య చేసుకున్న తర్వాత రెండో భార్య కూడా పిల్లలు పుట్టకపోతే మొదటి భార్య తప్పు అన్నట్టు దూషించడంలో ఉంటుంది. ఇది ప్రతి రాజకీయ నాయకుడు అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టే ప్రజలకి మేలు జరిగేటువంటి నాయకుల్ని ఎన్నుకుని, మేలు చేసేటువంటి నాయకుల్ని ఎన్నుకుని మీ ఓటుని సక్రమంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఓటు అనేది చాలా విలువైంది. అది సక్రమంగా ఉపయోగించకపోతే భస్మాసుర హస్తంలాగా మన మీద తిరగబడి మనల్ని పతనం చేస్తుంది. ఒకసారి ఆలోచించుకోండి.